అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఇప్పటికే మనకు కేబినెట్ మీటింగ్లో హామీ ఇచ్చారు. అలాగే మనకు డబ్బులు కూడా కేటాయించడం జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా 6,300 కోట్ల రూపాయలు తొలి విడత నిధులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి annadatha sukibhava పథకం ద్వారా 6,300 కోట్లు వస్తే PM Kisan ద్వారా మనకు 3,100 కోట్లు వస్తాయన్నమాట. ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు? ఇక ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతుల పట్ల చాలా ఆయన నిబద్ధతతో పనిచేస్తూ ఉన్నారన్నమాట. ఇక రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని, ఇక రైతులకు పగటిపూట ఉచిత విద్యుత్తో సహా పాటు వ్యవసాయ పరికరాలన్నీ కూడా సబ్సిడీ మీద ఇవ్వడానికి, అలాగే డ్రిప్ పరికరాలు సబ్సిడీ మీద ఇవ్వడానికి, ఇలా అనేక రకాలుగా ఆయన రైతులకి శాసన మండలిలో కూడా మనకు అనేక వాటిని అయితే మనకు ప్రకటించడం జరిగింది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మనకు పైసలు అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మరి ఈ విధంగా ఈ annadatha sukibhava pm kisan పథకాల ద్వారా తొలి విడత డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే తప్పకుండా వీడియోను సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో వచ్చినటువంటి హామీ ప్రకారం annadatha sukibhava pm kisan పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. రైతులందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే వేయాల్సి ఉందన్నమాట. కానీ ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇక annadatha sukibhava మరియు రైతు భరోసా, గతంలో రైతు భరోసా ద్వారా మనకు డబ్బులు అయితే వచ్చేవి. ఏదైతే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం గత ప్రభుత్వం మనకు annadatha sukibhava డబ్బులను అయితే విడుదల చేసేది. కానీ ఇప్పుడు మళ్ళీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ annadatha sukibhava పథకానికి సంబంధించినటువంటి నిధులను విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఎవరైతే రైతులు ఉంటారో వారికి annadatha sukibhava పథకం ద్వారా తొలి విడత నిధులను విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ annadatha sukibhava పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో తప్పకుండా రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా నిర్ణయం అయితే తీసుకుందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులందరికీ కూడా మనకు annadatha sukibhava పథకం ద్వారా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి రైతులకు తప్పకుండా ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని డబ్బులు అయితే తీసుకోవాలి. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటనేది చూస్తే annadatha sukibhava పథకం ద్వారా రైతులకు మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రైతులకైతే డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక annadatha sukibhava పథకం ద్వారా తొలి విడత నిధులు ఈ రైతులకు మాత్రమే జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి డబ్బులు అయితే తీసుకోండి. ఎవరైతే మనకు ఇప్పటికే PM Kisan డబ్బులు పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా PM Kisan 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు 2000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి 19వ విడత కింద. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు రావాలంటే మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని రైతులు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ చేసుకోవాలి. ఇక తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున 4,500 రూపాయలు వస్తాయి. కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 వస్తాయి. మొత్తం 6,500 మనకు త్వరలోనే విడుదల చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. మరి డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి అని కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే చెప్పడం జరిగింది. అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని డబ్బులు అయితే తీసుకోండి. annadatha sukibhava ద్వారా తొలి విడత డబ్బులు అయితే వస్తాయి. ఇక త్వరలోనే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మనకు తొలి విడత డబ్బులను ఇచ్చేందుకంటే పంట నష్టపరిహారాన్ని ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఈ పంట నష్టపరిహారం కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మనకు డబ్బులు అయితే వస్తాయి. నేరుగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అయితే తెలుసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయని కూడా ఇక్కడ అప్డేట్ అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ తొలి విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇంకా అంతేకాకుండా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు చాలామంది ఇంకా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడం కానీ, లేకపోతే ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది కానీ చేసుకోవడం లేదు. మరి అటువంటి వాళ్ళందరూ కూడా ఇలా కనుక చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి, వెంటనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. అప్పుడే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత డబ్బులు రావాలంటే తప్పకుండా రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ ఇవన్నీ కూడా రావాలంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే ఉండాలన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. చేయడం జరిగింది నష్టపోయినటువంటి రైతుల వివరాలు. ఈ నష్టపోయినటువంటి రైతుల వివరాలు ఏదైతే నమోదు చేశారో ఆ లిస్టు ప్రకారం మీకు అందరికీ కూడా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారం కింద మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఇక కేంద్ర ప్రభుత్వం మామూలుగా మనకు PM Kisan డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి రైతులకైతే తాజాగా ఈ ప్రకటన అయితే చేసింది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి ప్రతి రైతు కూడా ఏం చేస్తారంటే, మీరు ఈ యొక్క పథకాల డబ్బులన్నీ రావాలంటే నేను ముందుగా చెప్పినట్లు ఒక కార్డు అనేది మీరు తీసుకోవాలి. ఈ మన రైతు సేవా కేంద్రాల్లో, రైతు భరోసా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకులు ఈ కార్డుకు అప్లై చేయిస్తారు. కొత్తగా మీరు ఎటువంటి రూపాయి కూడా చెల్లించకుండా మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకొచ్చుకోవచ్చు. యూనిక్ ఐడి కార్డు అనేసి ఈ కార్డుకు మీరు ప్రూఫ్స్ అన్నీ కూడా తీసుకుని 1B xerox, Aadhaar card xerox, మనకు ఫోటో ఇవి తీసుకుని వెళ్ళి, ఫోన్ నెంబర్ ఇవన్నీ తీసుకుని వెళ్ళి మీరు ఈ యొక్క కార్డు అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఈ కార్డు ఉంటేనే మీకు రాబోయే రోజుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాలు అయితే మీకు వస్తాయి. దీంతో పాటుగా ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వేయడమే కాకుండా మనకు ఈకేవైసీ కూడా తప్పనిసరిగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ ఉంటేనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ఈకేవైసీ కూడా మీరు పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీతో పాటుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకుంటే మీకు అనేక పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లుగా యూనిక్ ఐడి కార్డుకు అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి. మీకు వెంటనే కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మీకు డబ్బులు అయితే పడుతూ ఉంటాయి. అనేక పథకాల ద్వారా అనేక విధాలుగా మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సహాయాన్ని అందిస్తూ ఉంటాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎన్నో పథకాల ద్వారా మీకు డబ్బులు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. ఇది అప్డేటు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.